ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. తమాదిదేవం కరుణానిధానం తమాలవర్ణం సుహితావతారం అపార సంసార సముద్రసేతుం భజామహే భాగవత స్వరూపం. కృష్ణపక్షంలో బుధవారం నాడు రోహిణీ నక్షత్రంలో అర్ధరాత్రి సమయంలో దేవకీ వసుదేవులకు భగవానుడు పుత్రుడిగా అవతరించాడు. ఆ సమయంలో ప్రకృతి పులకించిపోయింది. భూమాత ధన్యురాలైంది. కంసుడు మొదలైన రాక్షసులకు తప్ప అన్ని ప్రాణులు, నదులు, సముద్రాలు, వృక్షాలు, పక్షులు, మనుష్యులు వీరందరి మనసులు ఎనలేని శాంతి సంతోషాలతో నిండిపోయాయి. రేపల్లెలో పూలవర్షం కురిసింది. దేవకీ వసుదేవుల మనస్సు సంతోషంతో భయంతో కలవరపడింది. భగవానుని స్తుతిస్తారు. భగవానుడు దేవకీ వసుదేవుల ప్రార్థనను ఆలకించి వారి పూర్వజన్మ వృత్తాంతం తెలియజేస్తాడు. పూర్వజన్మలో దేవకి పృశ్ని, వసుదేవుడు సుతపుడు అనే ప్రజాపతిగా పుట్టారని, బ్రహ్మదేవుని ఆజ్ఞపై వారు ప్రజాసృష్టి కావించడానికి ఎంతో ఇంద్రియ నిగ్రహంతో తపస్సు చేయగా తాను ప్రత్యక్షమై వరం కోరుకోమని అడిగానని, అప్పుడు వారు నాతో సమానమైన కొడుకు కావాలని కోరుకున్నారని, అందువల్ల ప్రశ్నిగర్భుడు అన్న పేరుతో వారికి తాను జన్మించానని, అదితి కశ్యపులుగా వారు జన్మించినప్పుడు వామనుడిగా వారి పుత్రుడిగా అవతరించానని, మూడోసారి ఈ విధంగా అవతారం ధరించి మీ దగ్గరకు వచ్చానని తన దర్శన భాగ్యాన్ని వారికి కలుగజేశాడు భగవానుడు. ఆ సమయంలో యోగమాయ వల్ల యశోద తనకు మగపిల్లవాడు పుట్టాడని అనుకుంది. వసుదేవుడు యశోదకు ఆడపిల్లగా జన్మించిన జన్మలేని యోగమాయను తీసుకొని కొడుకుగా ఉద్భవించిన భగవానుని ఆమె పక్కన పరుండబెట్టి తాను మరలా మధురలో ఖైదుకు చేరుకుంటాడు. ఇదంతా ఆ పరమాత్ముని ఆదేశం ప్రకారం యోగ మాయ వల్ల సక్రమంగా జరిగిపోతాయి.
కారాగృహం ప్రతి మానవ హృదయం. ప్రతి ఒక్కరూ మనస వాచ కర్మణ భగవత్స్మరణ చేస్తే జ్ఞానరూపంలో ప్రతి హృదయంలో ఉద్భవిస్తాడు భగవంతుడు. శ్రీమద్భాగవతం దశమ స్కంధం నాలుగవ అధ్యాయం. అసురుల రహస్య సమాలోచనలు. శ్రీకృష్ణుడు జన్మించిన తరువాత కథను శ్రీ శుకమహర్షి పరీక్షిత్తుకు చెప్తున్నాడు. ఆ తరువాత లోపల వెలుపల ఆ కారాగృహానికి ఉన్న ద్వారాలు ఇదివరకటిలాగానే తాళాలు ఎక్కడివి అక్కడే ఉండిపోయాయి. కొద్దిసేపటికి పసికందు ఏడుపు వినిపించి ఆ కారాగార రక్షకులు కంసుడి వద్దకు వెళ్ళి దేవకి మళ్ళీ ప్రసవించింది అన్న విషయం విన్నవించారు. పిల్లవాడు పుట్టాడని తెలుసుకుని కంసుడు భయపడి లేచాడు. నా కాలరూప బాలుడు పుట్టాడని కలత చెంది ఖడ్గం చేతపట్టి పడుతూ లేస్తూ తొందరగా పురిటి కారాగారానికి చేరి దేవకి వద్దకు వెళ్ళి కన్యను ఆమె చేతి నుండి లాక్కుపోయాడు. అప్పుడు దేవకి అతనిని వారిస్తూ, ఓ అన్నయ్య, ఈ దేవరూప పసికన్య నీ మేనకోడలు. అంతేకాకుండా ఈమె ఆడపిల్ల. ఈమె వలన నీకు ఎటువంటి అపాయమూ రాదు. ఇంతకుముందు నాకు జన్మించిన పుత్రులను అందరినీ వధించావు. ఈ నీ మేనకోడలని వదిలిపెట్టు. ఆడపిల్ల వల్ల ఇంటికి శుభం జరుగుతుంది. ఇంతకుముందు నీ కృత్యాలకి చాలా దుఃఖించాను. ఈ పిల్లను ముక్కుపచ్చలారని పాపని చంపడం ఉచితం కాదు అని ఎంతో బతిమాలి ఆ పసికందుని గుండెకు హత్తుకుని రోదించసాగింది. చెల్లెలు అలా అర్థించిన ఆ కర్కోటకుడికి దయ ఏమాత్రం కలుగలేదు. ఒక్క ఉదుటున దేవకి నుండి ఆ పాపను లాక్కున్నాడు. ఇంకా తన స్వార్థం నిరూపించడానికి అన్నట్లు ఆ నవజనిత పిల్ల రెండు కాళ్ళు పట్టుకుని బయటకు వచ్చి రాతిపైన పడవేయాలనుకున్న వెంటనే ఆ కన్య అతని చేయి నుండి తప్పించుకొని ఆకాశంలోకి ఎగిరి విష్ణుమూర్తి సోదరి అయిన యోగమాయ తన ఆయుధాలతో సహితంగా ఎనిమిది భుజాలతో ఉన్న తన నిజస్వరూపం చూపించి ఇలా అంది. ఓరి అధముడా కంస, నన్ను రాతిపైన పడవేయబోయావు. నీకు ఏమి మిగిలింది? వృధాగా నువ్వు పసికందును చంపబోయినందుకు పాపాన్ని మూటకట్టుకున్నావు. ఒరే మూర్ఖుడా, నీ పూర్వజన్మ శత్రువు ఇంకో చోట పుట్టాడు. అతడు ఎక్కడ ఉన్నా అక్కడి నుంచి వచ్చి నిన్ను తప్పకుండా చంపి ఈ భూమి భారాన్ని తగ్గిస్తాడు. ఈ విధంగా కంసుడికి చెప్పి యోగమాయ అంతర్ధానమైపోయింది.
ఈ యోగమాయ భూమిపైన ఎన్నో చోట్ల దుర్గాదేవి, భవానీ, మహామాయ, భద్రకాళి మొదలైన అనేక పేర్లతో ప్రసిద్ధి చెంది మనుషుల పూజలు అందుకుంటుంది. అప్పుడు కంసుడు ఎంతో విస్మయం చెంది దేవకీ వసుదేవుల వద్దకు వచ్చి వారి సంకెళ్ళను ఊడతీయించి చేతులు జోడించి ఇలా అన్నాడు. ఓ చెల్లెలా దేవకీదేవి, ఓ బావగారు వసుదేవ, నేను చాలా పాపం చేశాను. ఎవరో రాక్షసుడు తన కొడుకును తనే చంపినట్లు మీకు జన్మించిన ఆరుగురు పుత్రులను పొట్టన పెట్టుకున్నాను. నాకు ఈ కళంకం ఎలా పోతుంది? నేను చాలా నిర్దయుడను, కూలీ కోరును. జాతిని సహృదయుల దయను విస్మరించి దుష్టుడనై ఘోర అన్యాయం చేశాను. బ్రహ్మహత్య చేసిన వారిలా శ్వాస తీసుకుంటూనే చనిపోయి ఏ ఏ లోకాలకు పోతానో తెలియదు. అయ్యో, దేవతలు కూడా అబద్ధం ఆడతారు కదా. దేవతలు ఆకాశవాణి ద్వారా దేవకి గర్భంలో పుత్రుడు కలుగుతాడు అని చెప్పారు. కానీ ఆమె ఎనిమిదవ గర్భంలో పుత్రిక పుట్టింది. ఆ పిల్ల కూడా నా చేతిలోంచి తప్పించుకుని ఆకాశంలోకి ఎగిరిపోయింది. అటువంటి అసత్యమైన ఆకాశవాణి మాటలు విని నా చెల్లెలు కన్న పుత్రులను అన్యాయంగా చంపివేశానే. ఓ మహాభాగులారా, కర్మరాతని ఎవరూ అతిక్రమించలేరు. సంయోగ వియోగాలు ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి. దేవుడి అధీనంలో ఉండి ప్రాణులందరూ తమ కర్మల ఫలితాన్ని ఎప్పుడూ అనుభవిస్తూ ఉంటారు. ఈ భూమిపైన ప్రాణులు పుడుతూ ఉండి తర్వాత మరణిస్తూ ఉంటారు. కానీ ఆత్మకు మాత్రం నాశనం లేదు. అందుచేతనే బుద్ధిమంతులు చావు పుట్టుకలని సమానంగా భావిస్తారు. కాబట్టి ఓ మంగళరూపిణి, నేను నీ పిల్లలని చంపానని ఆలోచించవద్దు. కంటే ఈ సంపూర్ణ జగత్తు దైవాధీనంలో ఉండి అది చేసే కర్మలను అనుభవిస్తూ ఉంటుంది. సాధు పుంగవులు దీన పురుషులపైన దయ చూపిస్తారు. అందుకని నా అపరాధాలన్నీ క్షమించండి. ఈ విధంగా చెప్పి కన్నీటితో కంసుడు దేవకీ వసుదేవుల పాదాలపై పడ్డాడు. కంసుడు ఈ విధంగా పశ్చాత్తాపపడి ఎంతో వినయంగా బతిమాలుకోగా దేవకి, ఓ అన్నయ్య, నేను నీ అపరాధాన్ని క్షమించాను. నీ మనస్సులో ఎటువంటి భయం పెట్టుకోవద్దు అని చెప్పి అతని కన్నీటిని తుడిచింది. వసుదేవుడు కూడా నవ్వుతూ ఇలా చెప్పాడు. ఓ కంస, నువ్వు చెప్పినదే సబబైనది. దేహధారులకి అజ్ఞానంతో కూడిన అహంకారం కల బుద్ధి ఉంటుంది. ఇది నాది, నేను గొప్ప, ఇది వేరేది, వీడి ఇంకెవడో అనేటటువంటి భేదభావాలు ఉత్పన్నం అవుతాయి వారికి. శోకము, హర్షము, ద్వేషము, లోభము, మోహము, మదములతో కూడిన మదోన్మత్తుడైన దేహాభిమాని అయిన ఈ జీవుడు పరమేశ్వరుడే అన్నింటినీ సృజించి మరలా నాశనం చేస్తాడు అని గ్రహించలేడు. ఇంకా పరమాత్ముడు తనే సృష్టించి మరియు తనే సంహరిస్తాడు అని కూడా తలచడు.
ఓ పరీక్షిత్ మహారాజా, ఈ విధంగా వసుదేవుడు చెప్పిన తర్వాత కంసుడు వారిద్దరి వద్ద అనుమతి తీసుకుని ఇంటికి వెళ్ళాడు. ఆ రాత్రి గడిచిన పిమ్మట కంసుడు రాజ్యసభకు వెళ్ళి అందరి మంత్రులను పిలిపించాడు. వారందరూ వచ్చాక అందరికీ నీకు శత్రువైన వాడు ఇంకో చోట పుట్టాడు అని యోగమాయ చెప్పిన విషయాన్ని చెప్పాడు. తమ రాజు చెప్పిన మాట విని దేవతల శత్రువులైన అఘాసురుడు, లుకాసురుడు, శకటాసురుడు, తృణావర్తుడు మొదలైన మంత్రులు ఇలా చెప్పారు. ఓ దానవేంద్ర, ఒకవేళ అది వాస్తవమైందిగా మీరు ఏమీ చింతించవద్దు. మీరు ఆజ్ఞ ఇస్తే చాలు, మేము నగరాలకి గ్రామాలకి వెళ్ళి పది రోజులలోగా ఇంకా పది రోజుల తర్వాత జన్మించే బాలురను కూడా చంపేస్తాము. వారిలో మీ శత్రువు ఉంటే వాడు కూడా నశించిపోతాడు. దేవతలైతే యుద్ధం అంటేనే భయపడిపోతారు. మీ ధనుష్టంకారంతో వారి మనసు సదా కగ కలత చెందుతూనే ఉంటుంది. అటువంటి వారు మిమ్మల్ని ఎలా ఎదుర్కొంటారు? ఎలాగైనా దేవతలు మన శత్రువులు కాబట్టి ఏ సమయంలో అయినా ఏదైనా ఉపద్రవం సృష్టించవచ్చు. అందుకని వీరిని వదిలిపెట్టకూడదు. ఈ సమయంలో వారిని మూలంతో సహా పెరికి వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఎలాగ మనుషుడి శరీరంలో రోగం ప్రవేశించి తన వేళ్లని పాతుకుపోయేలా చేస్తే ఎన్ని మందులు వాడినా ఆ రోగాన్ని ఎలా నిర్మూలించలేమో, అలాగే ఎవరైనా తమ శత్రువును తక్కువగా అంచనా వేసి ఉపేక్షిస్తే వాడు బాగా బలవంతుడైన తర్వాత మనం ఓడించలేము. దేవతలకి మూలం విష్ణువు, విష్ణువుకు మూలం సనాతన ధర్మం. అదే సనాతన ధర్మ వేద పాఠకులు, బ్రహ్మవాదులు, తపస్సులు యజ్ఞానికి ఉపయోగించే నెయ్యి, పాలు మొదలైన పదార్థాలను ఇచ్చే గోవులను మేము తప్పకుండా హతమారుస్తాం. అంతేకాకుండా తపము, సత్యము, దమము, శాంతము, శమము, శ్రద్ధ, క్షమము, యజ్ఞము ఇవన్నీ విష్ణు భగవానుడి అంగాలు. ఆ విష్ణువే దేవతలందరికీ అధిపతి, మనకు శత్రువు. ఋషులను వధిస్తే విష్ణువును తుదముట్టించినట్లే. ఓ పరీక్ష మహారాజా, కాలానికి వశమై ఆ దుష్టబుద్ధి అయిన కంసుడు ఈ విధంగా బుద్ధిహీనుడైన మంత్రులు చెప్పిన దానికి సమ్మతించి బ్రహ్మహత్య వల్ల తనకి కళ్యాణం కోరుకున్నాడు. తమ ఇచ్ఛానుసారం రూపం దాల్చగల అమాత్యులైన దానవులకి సాధు పుంగవులను వధించేందుకు ఆజ్ఞ ఇచ్చాడు. అన్ని దేశాలకు పంపించాడు. తన సౌధానికి వెళ్ళిపోయాడు. ఇది శ్రీమద్భాగవతంలో దశమ స్కంధంలో నాలుగవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని దశమ స్కంధంలోని ఐదవ అధ్యాయం, నందుడు మరియు వసుదేవుడి విశేషాలు.
మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.